తమిళనాడు రాష్ట్రం మదురైలో జరుగుతున్న సిపిఎం ఇరవై నాలుగవ అఖిల భారత మహాసభ మూడవ రోజు పలు తీర్మానాలను ఆమోదించింది. ఎన్నికల కమిషన్ స్వతంత్రతను కాపాడాలని, కేరళ ఎల్డీఎఫ్ ప్రభుత్వానికి అండగా ఉంటూ గాజాలో జాతి హననం ఆపాలని, వీటితో పాటు అనేక తీర్మానాలను మహాసభ ఆమోదించింది. గాజాపై ఇజ్రాయెల్ జాతి నిర్మూలన తరహా దాడులు చేస్తుందని సిపిఎం ఇరవై నాలుగవ అఖిల భారత మహాసభ ఆందోళన వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ దాష్టీకాలను అది తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు ఒక తీర్మానాన్ని మహాసభ ఆమోదించింది. తక్షణమే శాశ్వత కాల్పుల విరమణ చేయాలని అది డిమాండ్ చేసింది. ఈ తీర్మానాన్ని పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ బేబీ ప్రవేశపెట్టగా, మరో పోలిట్ బ్యూరో సభ్యులు జి రామకృష్ణన్ బలపరిచారు. ఈ సందర్భంగా ఇజ్రాయెల్, అమెరికా వ్యతిరేక నినాదాలతో సభా ప్రాంగణం మారుమోగింది. ఏకగ్రీవంగా ఆమోదించిన ఈ తీర్మానంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ దాడికి ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ పాలస్తీనా గాజాపై జాతి హననానికి సమానమైన ఆటవిక దాడులను ప్రారంభించిందని, ఈ దాడుల్లో ఇప్పటి వరకు యాభై వేల మందికి పైగా పాలస్తీనీయులు మరణించగా వేలాది మంది గాయపడ్డారని సిపిఎం తెలిపింది. మొదటి దశ కాల్పుల విరమణ ముగిసిన వెంటనే ఇజ్రాయెల్ తన దాడులను పునర్ప్రారంభించింది. అప్పట్నుంచి గాజాకు నీరు, ఆహారం, ఇంధనం, వైద్య సహాయంతో పాటు ఇతర మౌలిక వనరులను నిలిపివేసింది. ఇది గాజాలో ఆకలితో అలమటించే వారి సంఖ్యను పెంచింది. ఆసుపత్రులు, సహాయ బృందాలు, ఐక్యరాజ్య సమితి శరణార్థ శిబిరాలు, పాఠశాలలు, మసీదులు, చర్చిలు, చివరకు సహాయ బృందాలపై కూడా దాడులు జరిగాయి. గాజాలో సురక్షిత ప్రాంతం అంటూ లేకుండా పోయింది. ఇజ్రాయెల్ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారిలో అరవై శాతం మంది మహిళలు, చిన్నారులే ఉన్నారు. జర్నలిస్టులు, ఐక్యరాజ్య సమితి సహాయ ఉద్యోగులు కూడా దాడులకు లక్ష్యంగా మారారు. పంటల్ని నాశనం చేశారు. ఈ దాడుల్ని ఇజ్రాయెల్ ప్రభుత్వం రాక్షసత్వాన్ని స్పష్టంగా వెల్లడిస్తున్నాయని తీర్మానంలో పేర్కొంది. అంతర్జాతీయ న్యాయస్థానం దీన్ని పరిగణనలోకి తీసుకొని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుపైన, ఇతర నేతలపైన అరెస్టు వారెంట్లు జారీ చేసింది. అయినా పశ్చిమ తీరంలో పాలస్తీనా భూమిని ఆక్రమించి యూదుల ఆవాసాలను నెలకొల్పేలా ఇజ్రాయెల్ ప్రోత్సహిస్తుంది. ఈ విధంగా పశ్చిమ తీరంలోని పాలస్తీనా భూభాగాన్ని క్రమంగా తమకు అనుసంధానించేందుకు ప్రయత్నిస్తుంది. ఇవన్నీ పాలస్తీన్లను తమ స్వంత స్థలాల నుంచి గెంటివేసే గ్రేటర్ ఇజ్రాయెల్ ఎజెండాను అమలు చేయడంలో భాగమేనని సిపిఎం పేర్కొంది. ఎన్నికల సంఘం స్వతంత్రంగా, పారదర్శకంగా పనిచేయాలని సిపిఎం తీర్మానం ప్రవేశపెట్టింది. దీనిని కామ్రేడ్ నీలోత్పల్ బసు ప్రవేశపెట్టగా, ఆంధ్రప్రదేశ్ ప్రతినిధి వి. శ్రీనివాసరావు బలపరిచారు. ఎన్నికల కమిషన్ స్వతంత్రత, సమగ్రత, పారదర్శకతలను కాపాడాలని, ఎన్నికల ప్రక్రియలో అన్ని పార్టీలకు సమాన అవకాశాలు ఉండాలని సిపిఎం మహాసభ డిమాండ్ చేసింది. గత దశాబ్ద కాలంగా భారత ఎన్నికల సంఘం తీరుపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. మహాసభ ఈ మేరకు ఒక తీర్మానాన్ని ఆమోదించింది. ఈ కాలంలో ఎన్నికల విధానం పూర్తిగా పారదర్శకత కోల్పోయిందని, రాజ్యాంగ విరుద్ధంగా మలచబడిందని, స్వతంత్రతను కోల్పోవడం, ప్రతిపక్ష పార్టీలను తక్కువ చేసే ధోరణితో ఎన్నికల చట్టాలు, నియమాలు, మాన్యువల్లను నామమాత్రంగా మార్చడంతో ఎన్నికలు డబ్బు ఉన్న పార్టీలకు లాభదాయకమైనవిగా మారాయని తీర్మానం పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో భారత సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్లను నియమించే ప్రక్రియ స్వతంత్రంగా ఉండాలంటూ ఇచ్చిన ఆదేశాలను తీర్మానం ప్రస్తావించింది. అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అత్యవసరంగా చట్టాన్ని మార్చి నియామక సంఘం నుండి భారత ప్రధాన న్యాయమూర్తిని తొలగించి ముగ్గురిలో ఇద్దరిని కేంద్ర మంత్రివర్గ సభ్యులను నియమించిందని, ఇది రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. ఎన్నికల కమిషన్పై ప్రజల విశ్వాసం సన్నగిల్లిందంటూ రెండు వేల ఇరవై నాలుగులో April Centre for the Study of Developing Societies చేసిన సర్వేను ప్రస్తావించింది. ఇటీవల కాలంలో నకిలీ ఓటర్ కార్డులు వెలుగులోకి రావడం, ఎన్నికల ప్రక్రియపై అనుమానాలు పెరుగుతుండడంపై మహాసభ ఆందోళన వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల అనంతరం పౌర సమూహాలు విడుదల చేసిన ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదికలో దేశవ్యాప్తంగా కనీసం డెబ్బై తొమ్మిది పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ప్రజా తీర్పు ప్రతిఫలించలేదని స్పష్టమైన సమాచారం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోని అన్ని విడతల్లో సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది గంటలకు ప్రకటించిన ఓటింగ్ శాతం చివరగా విడుదల చేసిన ఓటింగ్ శాతాన్ని ఆధారంగా గణించినప్పుడు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు సుమారు ఐదు కోట్ల ఓట్లు అదనంగా కనిపించాయి. నిపుణుల విశ్లేషణ ప్రకారం ఈ బోగస్ ఓట్ల లాభం బీజేపీ, ఎన్డీఏ కూటమికే ఎక్కువ లబ్ధి చేకూరింది అని తీర్మానం వివరించింది.